ప్రాంతంలోని ప్రజలు ఒక్కొక్కరుగా తమ తమ ఇళ్లకు చేరుకుంటున్నారు. వరద మిగిల్చిన దృశ్యాలు సామాన్యుడికి జరిగిన నష్టాన్ని కళ్లకు కడుతున్నాయి. మున్నేరు మిగిల్చిన విషాదంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. చరిత్రలో మునుపెన్నడూ లేని స్థాయిలో మున్నేరు ఉగ్రరూపం. ముప్పై ఆరు అడుగులు దాటి పోటెత్తిన మున్నేరు వరద. నదుల్ని తలపించిన మున్నేరు పరివాహక కాలనీలు. కోలుకోలేని స్థాయిలో నష్టాన్ని మిగిల్చిన వరదలు. మున్నేరు మిగిల్చిన విషాదంతో సామాన్యుడి కంట కన్నీరు. చరిత్రలో ఎప్పుడూ ఎరగని రీతిలో మున్నేరు మహా ఉగ్రరూపం దాల్చింది. మొదటిసారి అత్యంత గరిష్ట నీటిమట్టం ముప్పై ఆరు అడుగులు దాటి ప్రవహించింది. ఖమ్మం పట్టణానికి ఆనుకుని ప్రవహించే మున్నేరు వాగు శనివారం రాత్రి వరకు శాంతంగానే ఉన్నా అసాధారణ స్థాయిలో కురిసిన వర్షానికి ఆదివారం ఉగ్రరూపాన్ని దాల్చింది. దీంతో మున్నేరు వాగు ముంపు పర్యావాహక ప్రాంతాల ప్రజలు కకావికలమయ్యారు. ఎటు చూసినా వరద నీటితో కాలనీలన్నీ చెరువులను తలపించాయి. కాలనీల గుండా నది ప్రవహిస్తోందా అనే రీతిలో వరద పోటెత్తింది. మున్నేరు ఉధృతికి Danavaigudem colony, Mekala Narayana Nagar, Ganesh Nagar, Sarathi Nagar, F C I గోదాం ప్రాంతం, Padmavathi Nagar, Bokkalagadda, pumping well road, Motinagar, Mekala Venkateshwar Nagar, Dansalapuram కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. ఎక్కడ చూసినా సాయం కోసం ఎదురుచూస్తున్న దృశ్యాలే కనిపించాయి. మున్నేరు ముంచడంతో ప్రాణాలు దక్కించుకోవడానికి కట్టుబట్టలతో వెళ్లిన బాధితులు ఒక్కొక్కరుగా ఇళ్లకు చేరుకుంటున్నారు. జలప్రళయం మిగిల్చిన విషాదాన్ని చూస్తూ విలపిస్తున్నారు. ముంపునకు గురైన ఇళ్లలో నిత్యావసరాలు, బీరువాలు, ఫ్రిడ్జ్లు, టీవీలు, కూలర్లు, ఏసీలు, వాషింగ్ మిషన్లు తదితర సామాగ్రి వరద ప్రవాహానికి కొట్టుకుపోయింది. వందల సంఖ్యలో వాహనాలు పనికిరాకుండా పోయాయి. విద్యార్థుల పుస్తకాలు, సర్టిఫికెట్లు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు పూర్తిగా తడిసి ముద్దయ్యాయి. ఈ ప్రళయానికి ఒక్కో కుటుంబానికి సగటున మూడు లక్షల మేర నష్టం వాటిల్లిందని చెబుతున్నారు. వరద ఉధృతి తగ్గడంతో ముంపు కాలనీల్లో మేటలు వేసిన బురదను తొలగించే పనుల్లో నిమగ్నమయ్యారు కాలనీవాసులు. కాలనీల్లోని రహదారులు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ప్రధాన రహదారులు, అనుసంధాన రోడ్లు ఆనవాలు కోల్పోయాయి. కొన్ని చోట్ల ఇంటి గోడలు కూడా కూలిపోయాయి. మున్నేరు వాగుకు సుమారు కిలోమీటర్ మేర ఉన్న ఆవాసాలు ఆనవాళ్లను కోల్పోయాయి. వరద నీటితో కొట్టుకొచ్చిన చెత్తా చెదారంతో చిందరవందరగా మారాయి. కాలనీల్లో మంచినీటి సరఫరా వ్యవస్థ పూర్తిగా దెబ్బతినడంతో తాగునీటికి కష్టాలు పడుతున్నారు.
ఈ కష్టం నుంచి తమను ప్రభుత్వమే ఆదుకోవాలని బాధితులు మొరపెట్టుకుంటున్నారు. తినడానికి ఆహారం, తాగడానికి నీరు కూడా లేదని వాపోతున్నారు. సర్వస్వం కోల్పోయిన తాము దిక్కుతోచని స్థితిలో ఉన్నామని, కట్టుబట్టలు తప్ప ఇంకేమీ మిగల్లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. మున్నేరు బాధితులతో పాటు వరదలు మిగిల్చిన నష్టాలతో అష్టకష్టాలు ఎదుర్కొంటున్న వారిని ఆదుకునేందుకు దాతలు సైతం ముందుకొస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి ఆహారం, మంచినీళ్లు, పాలు వంటివి మున్నేరు బాధితుల కోసం తీసుకొస్తున్నారు. మరికొందరు సహాయక చర్యల్లో పాల్గొంటూ బాధితులకు తామున్నామంటూ భరోసా కల్పిస్తున్నారు. Bureau report, Doordarshan news.
ప్రభుత్వానికి ముందు చూపు లేకపోవటం కారణంగా.